అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్నటువంటి స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు మీ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లేనిచో మీ జీవితంలో వెనుకబడిపోతారు. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. మీ సంతానము లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవటం వల్ల మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలదు. మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు. మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండండి. మీ పరస్పర చర్య పెరుగుతుంది. విద్యార్థులకు కూడా ఈరోజు కాస్త కష్టంగా ఉంటుంది. వివాహం చేసుకునే వ్యక్తులు ఈరోజు మంచి వివాహ ప్రతిపాదనను పొందొచ్చు. ఎందుకంటే అధిక వ్యయం కారణంగా డబ్బు కొంత డబ్బు ఉండొచ్చు. అయితే పనుల విజయం సాధిస్తారు. స్త్రీలకు ఆరోగ్యం విషయాల్లో తగు జాగ్రత్తలు అవసరము. మీ వాహనం ఇతరులకు ఇచ్చే విషయాల్లో లౌక్యంగా వ్యవహరించండి. ఈ రోజు తరచూ అన్ని గ్రహాల మాదిరిగానే సంచారం చేస్తూ ఉంటారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. నూతన వస్త్రాభరణాలు ఖరీదు చేస్తారు. ఉద్యోగులకు సమస్యలు తీరి మనశ్శాంతి చేకూరుతుంది. విద్యార్థులకు అవకాశాలు పెరుగుతాయి. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. వాణిజ్య వ్యాపారస్తులకు అధిక లాభాలుంటాయి. గులాబీ రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆందోళన తొలగించబడతాయి. జీవిత భాగస్వామితో మీరు ఈరోజు లాంగ్ డ్రైవ్కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు విశ్వాసంతో నిండి ఉంటారు. ఈ రోజు మిమ్మల్ని ప్రేరి ప్రేమించేవారు చాలా మంది కలుస్తారు. ఈ రోజు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకునే ముందు చాలా ఆలోచించాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు ప్రయత్నాల యొక్క సానుకూల ఫలితాలను కూడా పొందుతారు. కార్యాలయంలో సరైన పనితీరులో ఇతరులను అభి ఈరోజు ఆనందించే విధంగా ఉంటారు. ఏ వ్యక్తినైనా సరే ఒత్తిడి చేయకండి. ఊహించని విధంగా పురోగతి లభిస్తుంది. కళ్ళల్లో ఏదో ఒక రకమైన సమస్య అనేది ఉంటుంది. లక్కీ సంఖ్య ఎనభై ఏడు, లక్కీ కలర్ తుప్పు. మరి పరిహారంలో మనం చూసినట్లయితే కనుక ఈ రోజు పరిహారంలో వినాయకుని పూజించటము, వినాయకునికి లడ్డూలను సమర్పించటం, మహా గణపతి మూల మంత్రము పదకొండు సార్లు జపించటం వలన మీకు దోషాలు తొలగించబడి అన్ని శుభాలే కలుగుతాయి. మీకున్నటువంటి ఆటంకాలు కూడా చక్కగా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.